స్వచ్ఛాంధ్ర లేదంటే స్వచ్ఛ భారత్, ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ కార్యక్రమం అంటే కేంద్ర ప్రభుత్వం నుంచే వచ్చింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా అమలు చేస్తున్నాయంటే కారణం ఏంటి? ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ స్వచ్ఛ భారత్ పేరుతో లేదంటే స్వచ్ఛాంధ్ర పేరుతో విడుదల చేస్తున్న నిధులు నిజంగా సరైన నిధులు లేకపోతే కనుక ఇటువంటి కార్యక్రమాలు అమలు అవడం అనేది కష్టమే. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని వదిలేయట్లేదు, ఒకళ్ళొకళ్ళు ఫాలో అవుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తడి చెత్త పొడి చెత్త అని డివైడ్ చేయడం, దానికి సంబంధించి రెండు వాహనాల్లో అక్కడ రెండు పార్ట్లుగా రెండు రకాల డంపింగ్లు తీసుకెళ్ళడానికి రెండు డస్ట్బిన్లు ఇవ్వడం, ఇంటింటికి వెహికల్స్లో కూడా రెండు రకాల డస్ట్బిన్లు పెట్టడం, ఇవన్నీ ఎప్పుడైతే తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా చేసామో ఎటువంటి ఇబ్బంది ఉండదు, రెండు కలపడం వల్లే అనారోగ్యాలు రోగాలు అనేది. అయితే ఇప్పుడు దాన్ని పూర్తిగా అంతకంటే పటిష్టంగా ప్రస్తుత ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తోంది. తాజాగా ఇక్కడి నుంచి ప్రతి మూడో శనివారం, ఇప్పటికే దాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ప్రతి మూడో శనివారం కూడా పంచాయతీ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వహించాలి అంటూ కొన్ని ఆదేశాలు అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఓవరాల్ ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారు. గత 6 నెలల్లో డంపింగ్ యార్డ్లో లాస్ట్ అంటే వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత 54% మొత్తం చెత్తనైతే శుభ్రం చేశారట. ఇప్పుడు మళ్ళీ ఇంకా 46% అయితే ఇంకా పెండింగ్లో ఉంది. దాన్ని అక్టోబర్ 2 నాటికి పూర్తి చేయాలి అని టార్గెట్ పెట్టుకున్నారు. అక్టోబర్ 2 నాటికి ప్రతి మూడో శనివారం, ప్రతి నెలలో ప్రతి మూడో శనివారం కూడా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో అందులో పాల్గొనాలి. మొత్తం 12 నెలలు 12 కార్యక్రమాలు అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే 1406 మిలియన్ లీటర్ల మురుగునీటిని కూడా శుభ్రం చేశారట. ఎందుకంటే వీటి వల్ల ఎక్కువ దోమలు రావడం, అపరిశుభ్రత ఏర్పడడం, ప్రజలు అనారోగ్యాలకు గురవడం, లేదంటే ఈ మలేరియా, ఈ డయేరియా, డెంగ్యూ ఇలాంటి వ్యాధులు కూడా రావడం, వీటన్నిటి నుంచి ఉపశమనం కలగాలంటే ఖచ్చితంగా ఈ డంపింగ్ యార్డుల మీద దృష్టి పెడుతున్నారు. అక్టోబర్ 2 నాటికి అంటే గాంధీ జయంతి నాటికి ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారు, కంప్లీట్ చేశారు. అలాగే దీనికి సంబంధించి ఎలక్ట్రిక్ ఆటోలు కూడా తీసుకొస్తామని చెప్తున్నారు. అదే కనుక తీసుకొస్తే దాని ద్వారా మరికొంతమందికి ఉపాధి కూడా పొందే అవకాశం ఉందని మొత్తానికి స్వచ్ఛాంధ్ర దిశగా అడుగులు పడుతోంది రాష్ట్ర ప్రభుత్వం.